బచ్చలమల్లి అనేది నేను డైరెక్టర్ చెప్పినప్పుడు నా కళ్ళెంబడి నీళ్ళు వచ్చినాయి సార్. లాస్ట్ పదిహేను నిమిషాలు ఒక ఎమోషన్ వచ్చింది నాలో. ఇలాంటి సినిమా తమిళ్లో వస్తుంది, మలయాళంలో వస్తుంది, తెలుగులో ఇలాంటిది ఎవరూ తీయట్లేదు, ఇది ఒక కొత్త సినిమా, హీరో క్యారెక్టరైజేషన్ వచ్చింది, దాన్ని బాగా ప్రేమించేసేసారు. ఆ సినిమా విషయంలో మాత్రం డిసప్పాయింట్ అయ్యా, మిగతా ఎయిట్లో నేను డిసప్పాయింట్ అవ్వలా.
సినిమా బాగా బోర్ కొట్టిన తర్వాత క్లైమాక్స్ వస్తుంది. అప్పటి వరకు కొంచెం పర్లేదు అన్నట్టుండి క్లైమాక్స్ వస్తే బాగా పీపుల్ రిసీవ్ చేసుకుంటారు. ఆ మధ్యలో కొంచెం క్యారెక్టరైజేషన్ అదంతా జనాలకి ఎక్కలేదు. సో క్లైమాక్స్ అనేది లేట్ అయిపోయింది జనాల్ని మళ్ళీ ఉత్సాహపరచడానికి, ఎమోషన్ క్రియేట్ చేయడానికి.
ఇక్కడ తప్పు కూడా జరిగింది సార్. నాకు కథ చెప్పినప్పుడు స్ట్రైట్ నేరేషన్ సార్, బచ్చలమల్లి అనేది స్ట్రైట్ నేరేషన్. నేను ఎడిట్లో సినిమా చూసినప్పుడు స్క్రీన్ ప్లే మారింది. ఆ డైరెక్టర్ని అడిగా, ఏంటి నాకు కథ చెప్పినప్పుడు స్ట్రైట్ నేరేషన్ కదా అంటే, లేదు సార్ ఇది ఈ స్క్రీన్ ప్లేతో వెళ్దాం, ఇది బాగుంటుంది అని అందరూ నన్ను కన్విన్స్ చేశారు. నేను కన్విన్స్ అయిపోయా. ఎక్కడో నాకు కథ అర్థం కావట్లేదు, ఏది ప్రజెంట్ ఏది ఫస్ట్ అనేది కన్ఫ్యూజన్ నాకు ఎడిట్ రూమ్లోనే ఉంది అది. బట్ వాళ్ళందరూ క్లారిటీగా ఉంది, మీరే కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పారు. అది కూడా maybe one of the reason నాకు తెలియదు. ఎక్కువ టైం ఉంది ఆ సినిమా రిలీజ్కి, షూటింగ్ అయిపోయాక మూడు నాలుగు నెలలు దొరికేటప్పటికి ఎడిట్ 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 మీద ఎక్కువ కూర్చోటం కూడా. ఇంకో హానెస్ట్ సినిమా సార్ అది. ఆ సినిమా విషయంలో నేను the best.
అవును.
Hanuman తర్వాత అమృత అయ్యరు, తమిళ్లో పెద్ద కెమెరామెన్ రిచర్డ్ ఎమ్నాథన్ అని, అక్కడ సింబు సినిమా మానాడు డిఓపి, సీతారామం తర్వాత విశాల్ చంద్రశేఖర్, ఇలా అందరినీ తీసుకొచ్చి ఇష్టంతో చేశా. అసలు ఆల్మోస్ట్ పిచ్చ పిచ్చగా నచ్చిన కథ నాకు అది.